Common man protection force. సామాన్యుడు అనేవాడికి కులం మతం ఏమి ఉండవు, ప్రాంతాలు ఏమి ఉండవు, ఇప్పుడు సామాన్యుడు. నాకు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని సగటు మనిషి కష్టాలు చూసి వీళ్ళకి అండగా నిలబడాలి, కులంకి మతంకి ప్రాంతంకి అతీతంగా ఒక భావజాలం ఉండాలని చెప్పి స్టార్ట్ చేస్తే, ఆ తర్వాత వచ్చిన పొలిటికల్ ప్రాసెస్, దాన్ని నిలబెట్టుకోలేకపోయాం. ఎందుకు నిలబెట్టుకోలేకపోయాం? ఒకసారి మనందరం చాలా లోతుగా అధ్యయనం చేయాలి. ఆ రోజుల్లో కనుక 2009 ఎన్నికల్లో కనుక ఇక్కడున్న రాజోల్లో ఉన్న జన సైనికుల్లాగా, వీర మహిళల్లాగా, జన సైనికుల్లాగా కనుక, జనసేన నాయకుల్లాగా కనుక ఉండుంటే అసలు పార్టీ కలపాల్సిన అవసరమే ఉండుండేది కాదు. అంటే 2009లో అలాంటి కమిట్మెంట్, మీలాంటి కమిట్మెంట్ ఆ రోజున 2009లో అప్పుడు రాజకీయ ప్రస్తుతం జనసేన ఆ నాయకుల పక్కన కానీ ఉండుంటే అసలు కలపాల్సిన అవసరం ఉండేది కాదు. నేను ఎందుకు చెప్తున్నానంటే, ఒకసారి దెబ్బతిన్న తర్వాత నాలో ఏమంటారు దాన్ని, ఆర్తి పోలేదు. అలాగే ఆ లోపల ఒక అగ్ని ఉంటుంది, ఏదో చెయ్యాలన్న తపన ఉంటుంది, అది పోలే. చాలా రిస్క్ ఫ్యాక్టర్స్ మీద పోతే ఒక సత్యాన్ని బయటికి తీసుకొస్తాం ఈరోజు. ఆ సత్యం ఏంటంటే, పాలసీ మేకింగ్లో ప్రజలకి సంబంధం లేదు, పాలకులకు మాత్రమే. మేము ఎమ్మెల్యేని ఎన్నుకుంటాం కానీ ఎమ్మెల్యే చేత మేము పని చేయించలేము. ఎమ్మెల్యే చేయాలి. ఎమ్మెల్యే కృతజ్ఞత మన ఎమ్మెల్యే లాగా పారిపోకుండా గెలిచిన తర్వాత పక్కదారి మళ్ళించుకుని నిజంగా బాధ కలిగించే అంశం, నిజంగా బాధ కలిగించే అంశం. ఆయన ఎగతాళి చేయాలనో చిన్నపుచ్చాలనో కాదు, మీ బాధ్యత కదా. అంటే అకౌంటబిలిటీ లేదు. అయిపోగానే గదే నేను ఏరు దాటగానే దెబ్బ తగలేయటం అలా ఎలా కుదురుతుంది? సో నాకు ఇలాంటి అకౌంటబిలిటీ లేని రాజకీయాలంటే చిరాకు. నాకు దేనికి చిరాకు? నాకు వ్యక్తిగతంగా ఏం జరుగుద్ది? ఏం జరగదు, నష్టం జరగదు. కానీ హిరోషిమా మనకి ఎక్కడో చోట ఒక అణుబాంబు పడితే మొత్తం హిరోషిమా నగరం అంతా ఎలా దగ్ధం అయిపోయిందో, సో ఎక్కడో చోట ఒక చెడు జరుగుతుంటే అది మన ఇంటి దాకా రాదని అనుకోవడం పొరపాటు. వస్తుంది ఒక రోజు. కాలుష్యం ఉందంటే ఎక్కడో పక్క ఊర్లో ఉందో మనకు రాలేదు అనుకుంటే భూగర్భ జలాలు కలుషితం అయిపోతున్నాయి. తాగటానికి నీళ్లు కూడా పచ్చటి పసుపు రంగులో వస్తున్నాయి తాగటానికి నీళ్లు. వాతావరణం కలుషితం అయిపోయింది. ఎక్కడో ఓఎన్జీసీలో ఎక్కడో బ్లోఅవుట్ ఉన్నాయి మనకంటే, మన రాజోళ్ళు పైప్ లైన్స్ అన్నీ బ్లాస్ట్ అవుతూ ఉంటాయి, బ్లోఅవుట్లు అవుతూ ఉంటాయి, ఆయిల్ మెయింటెనెన్స్ లేక లీక్లు అవుతూ ఉంటాయి. ఇది మాట్లాడేవాడు అడిగేవాడు లేని ఎమ్మెల్యేస్ ఉన్నంతకాలం మనకి పరిస్థితి ఇలాగే ఉంటుంది. సో నాకు ఇవన్నీ ఇలాంటి ఈరోజు ఉన్నాయి కాబట్టి మామూలుగా చూసి నాకు అనిపి 2014లో ఒక థాట్ పెట్టాను. నేను ఎందులో అడుగు పెడుతున్నా నాకు తెలియదు.
నాకు కనిపించిందల్లా ఇప్పుడు ఇందాక బిడ్డ ఏడుపు, ఆ ఏడుపు చూశారు కదా, అంత బిడ్డ వయసు దగ్గర నుంచి పెరిగిన పెద్దోళ్ళ దాకా వీళ్ళకి ఏదో చెయ్యాలి అన్న తపన. సో స్టార్ట్ చేశాను. నా మొదటి వాక్యం నాకు గుర్తొచ్చింది, నేను ఎందులో అడుగు పెడుతున్నానో తెలియదు. అసలే చీకటి, గాఢాంధకారం, చేతిలో దీపం లేదు, ధైర్యమే కావచ్చు. ఇది నేను చెప్పిన మాట. 2014, 2019కి రాజోలు ప్రజలు ఒక చిన్న చిరుదీపం వెలిగించారు, చిన్న మిణుకు మిణుకుమనే ఆశ, ఒక్క ఎమ్మెల్యే సీట్ని గెలిపించారు. ఇక్కడ ఆ దీపాన్ని పదిలంగా పట్టుకొని తిరుగుతూ ఉన్నాను. మీరు వెలిగించిన దీపమే ఒక రోజున అఖండ జ్యోతి అయి అందరికీ వెలుగునిస్తుంది. సో రాజోలు నాకు చాలా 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 ప్రత్యేకమైనది. నాకే కాదు, ఈ రోజున ఒక సత్యాన్ని ధర్మాన్ని వెలికి తీయడానికి రాజోలులో మీరు వెలిగించిన ఈ చిరు దీపమే ఒకప్పుడు అఖండ జ్యోతి అవుతుంది అందరికీ. అంత గొప్ప కాంట్రిబ్యూషన్ మీరు చేసింది. ఎమ్మెల్యే గారు వెళ్ళిపోయి ఉండొచ్చు, మనం వెళ్ళిపోయిన వాళ్ళు ఎలా చిన్నపిల్లల వీళ్ళందరూ బెదిరిస్తామా? రిసార్ట్స్లో పెట్టి, హోటల్స్లో పెట్టి, మీకు బాధ్యత లేదా? మీరు చదువుకున్న వ్యక్తులు కాదా? మీకు మేము చెప్పాలా? That P Gannavaram అనేది రిజర్వ్డ్ నియోజకవర్గం. అంబేద్కర్ గారు చెప్పింది ప్రజాస్వామ్యాన్ని కూని చేయటం కదా. నిన్ను ఎన్నుకున్న ప్రజల్ని నిన్ను నమ్ముకుంటే నువ్వు వెళ్ళి పక్క పార్టీలోకి వెళ్ళిపోతావు అంటే మరి అంబేద్కరిజంకి అర్థం ఏముంది? నువ్వు అంబేద్కరిజాన్ని నమ్ముకుంటే ఒక ఆలోచన విధానం నిలబడి ఉంటాం. నిన్ను ఎన్నుకున్న ప్రజలకి మీరు నిలబడి ఉండటం, అదే అంబేద్కరిజం. అది నేను అలాంటి వ్యక్తిని. సో నాకు బాధ కలిగిందంటే నిరాశకు గురయ్యాను. ఒక మార్పు తీసుకొద్దామంటే ఒక చిన్నపాటి ఉన్న వ్యక్తి కూడా వెళ్ళిపోయారు. ఎక్కడ నాకు మళ్ళీ ఆ ఆశ పెరిగిందంటే మీరు వస్తే నాకు అఖండ స్వాగతం పలికారు, ఎవరు లేకపోయినా, ఎమ్మెల్యే లేకపోయినా. నాకు అనిపించింది ఎక్కడో ఒక మనిషి ఒక చిన్నపాటి